రాను, ఆయన రాకుండా ఉంటాడు చెప్పమనండి.
అది ఎట్లా అవుతుంది ఇప్పుడు? అది ఎట్లా అవుతుంది ఇప్పుడు?
చెప్పండి, సింపుల్ లాజిక్.
సరే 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 as a law man, as a విశ్లేషకుడు Telangana లో ఏడు నియోజకవర్గాల్లో గెలుస్తున్నాం, ఒకటి అటు ఇటు ఉందని చెప్పారు ఈయన.
మీసాలు వదిలేయండి, మీసాలు as a lawman, yes lawman. ఎవరు
మీరు
లేదు లేదు,
ఇప్పుడు నా గురించి అసలు నేనెందుకు చెప్తాను సార్?
ఆన్ రికార్డు చూస్తాను నేను, ఇలా టీవీలో చెప్తా.
ఇది ఇవన్నీ ఎందుకు సార్? నా గురించి ఎందుకు సార్ మీకు?
లేదు లేదు, మీరే చెప్పారు కదా, మీరే చెప్పారు, మీ ఛాలెంజే కదా, మీ ఛాలెంజే కదా.
మీ గురించి ఎప్పుడైనా నెగిటివ్ చెప్పానా? మీ గురించి నెగిటివ్ చెప్పానా? ఇవన్నీ వద్దు. ఇప్పుడు చెప్పమనండి. గతం గతం వదిలేసేయండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
అదే అప్పుడు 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 నేను అప్పుడు ఎందుకు నిలబడలేదు మీరు?
విశ్లేషకుడు ఇప్పుడు pawankalyan గెలుస్తాడా లేదా? నేను చెప్తాను సార్ గణాంకాలతో, నేను చెప్తాను
ఫిఫ్టీ ఫిఫ్టీ ఎటన్నా జరగచ్చు.
ఇంకా లేదు ఇంక లేదు పాపం వదిలే
సార్ ఆ
ఫిఫ్టీ ఫిఫ్టీ
వదిలేండి సార్.
విషయంలో.
సార్ ఒక్క నిమిషం, మనతో ఫోన్ లైన్లో అక్షర సత్యం గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఫిఫ్టీ ఫిఫ్టీ
సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు సోదరులు చింతా రాజశేఖర్ గారికి, చింత శ్రీనివాస్ గారికి good morning sir.
Right sir, right Satyam గారు, మొత్తానికి మొత్తానికి కనుక చూస్తే కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్, ఈ రెండు పదాలు వీడు మనం పెద్దగా పెద్ద ఎత్తున వాడాల్సినటువంటి పదాలు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మేమే గెలుస్తాం. ఇప్పుడు చింతా రాజశేఖర్ గారు దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్ల మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, అధికారంలోకి రాకపోతే చింతా రాజశేఖర్ గారు సగం మీసం దించుకుంటానంటూ సవాల్ కూడా చేశారు వైసీపీ.
సార్ ఇప్పుడు వైసీపీ రాకపోతే సగం మీసం తీసుకుంటాను, pawankalyan గారు గెలిస్తే గుడి తీసుకుంటాను అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు ఆయన వైసీపీ మనిషి అని అర్థమైపోతుంది. ఒక ఎనలిస్ట్ కి ఏ పార్టీ నెగ్గితే
సరే అవి తీసేయండి, ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి, అవి అవి వద్దులే.
మీరేం చెప్పండి,
సార్ జనాలు తెలియాలి. ఒక ఎనలిస్ట్ అనేవాడు ఏ పార్టీ ఓడిపోయినా ఏ పార్టీ నెగ్గినా తన భావాలను చెప్పాలి. రెండో పాయింట్, డిబేటు
నేను గెలుపోవటం గురించి చెప్పట్లా, నా అసెస్మెంట్ గురించి చెప్తున్నా. కాన్ఫరెన్స్
మీరు మాట్లాడినప్పుడు నాకు ఛాన్స్ లేదు, నాకు వచ్చింది లాస్ట్ లో వచ్చింది, దాంట్లో అయితే అరగంట చేశారు, త్వరగా సార్.
యా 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 సత్యం గారు, సత్యం గారు స్ట్రైట్ పాయింట్కి వచ్చాను, సమయం చాలా తక్కువ ఉంది, స్ట్రైట్ పాయింట్కి వచ్చింది.
రెండో రెండోది, ఇప్పుడు ఎవరు ఎవరు గెలుస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారా లేదా చంద్రబాబు నాయుడు గారు కూటమి అవుతుంది అన్న సబ్జెక్ట్ చెప్పడం మీద మానేసి pawankalyan ఎలా చేశాడు, పవన్ అయితే చిరంజీవి ఎలా చేశాడు, మెగా ఫ్యామిలీ మీద మొత్తం డిబేట్ ను ఫోకస్ చేశాడంటే ఆయన మెగా ఫ్యామిలీకి ఎంత వ్యతిరేకి. మన సబ్జెక్ట్ ఏంటి, మనం మాట్లాడుతున్నది ఏంటి? మూడో పాయింట్, ఇది అమరావతి ల్యాండ్ స్కామ్ లో కొన్ని వేల కోట్ల స్కామ్ జరిగితే వైసీపీ వినియోగించుకోలేకపోయింది అన్నాడు. అది ప్రధానమైన పాయింట్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు టచ్ చేయలేదు, చేశారు, చాలా చేశారు, చాలా ఎంక్వైరీ చేశారు, చాలా అపవాదులు చేశారు, చాలా అయినా నిరూపించలేకపోయింది. అక్కడ రెండు అయ్యి ఉండాలి. ఒకటి, అమరావతిలో స్కామ్ జరగకపోయి ఉండాలి, లేదా స్కామ్ జరిగినా కానీ chandrababu నాయుడుతో జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కానీ మిలాఖత్ అయిపోయి వాళ్ళ దగ్గర ఏదో తీసుకుని సగం ఫిఫ్టీ టెన్ పర్సెంట్ తీసుకుని ఏదో ఏదైనా వ్యక్తిగత సంబంధాలు తీసుకుని మౌనంగా ఆయన ఉండి ఉండాలి. అటువంటి ఇట్లాంటి వేల కోట్ల స్కామ్ జరిగినప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మౌనంగా ఉన్నారు, ఎందుకు నిరూపించలేకపోయారు మీరు అడగాల్సింది పోయి pawankalyan ఐదు వందలు తీసుకున్నాడు, ఐదు వందలు రెండు వందల యాభై రూపాయలు కట్టేది మీరు అంటున్నారు, ఒక కిట్ ఇచ్చారు, ఒక గ్లాస్ ఇచ్చారు, సరే అది పక్కన పెట్టేద్దాం. సార్ ఒక వ్యక్తిగత ద్వేషాలతోటి ఎప్పుడు కూడా ఎనలిస్ట్ చెప్పకూడదు సార్. ఆర్టీ వాళ్ళు చెప్తే చెప్తారు, అనలిస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ముగ్గురు కూడా మరి ఎనలిస్ట్. ఆ ఎనలిస్ట్ కోణం నుంచి దాటి బయటకు వెళ్ళకూడదని చింతా రాజశేఖర రెడ్డి గారు చెప్పిన pawan kalyan గారు pawan kalyan గారు pawan kalyan గారు ఏంటి సార్ ఇది?
సరే, వారి అభిమానం వారికి ఆయన మీద.
అసలు మనం
లేదు, అక్కడ వచ్చిన ప్రశ్నలకు సమాధానం చెప్పాను నేను.
సార్ ఎనలిస్టులు అభిమానం
లే టాపిక్ లో వచ్చిన ప్రశ్నలకు సమాధానం చెప్పాను. ప్రతిదీ టాపిక్ లో లేవనెత్తిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పాను.
తప్పు సార్. డిబేట్ సబ్జెక్ట్ ఏంటి సార్?
రైట్ రైట్ సత్యం గారు, సత్యం గారు సమయం తక్కువగా ఉంది.
డిబేట్ సబ్జెక్ట్ ఏంటి
మొత్తానికి ఎవరిది కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు, ఎవరిది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు?
సార్? ఇప్పుడు మీరు ఐప్యాక్ సంస్థ ఉంది సార్. ఐప్యాక్ సంస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడెక్కడ సలహాలు ఇస్తూ పలానా కాన్స్టిట్యూన్సీ ఇంత బలం ఉంది, ఇంత బలహీనత ఉంది, ఇక్కడికి వచ్చే అవకాశం ఇస్తానని సంస్థ అది.
అవును.
ఆ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఒకటి సలహాలు ఇస్తారు. ఆ సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారు సలహా ఇస్తే నేను మనం నెగ్గుతున్నామని దానికి అర్థమవుతుందా? దాని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఆ సంస్థ చేసుకుంటూ వచ్చి మనం ఓడిపోతున్నాము, మీరు ఘోరంగా ఓడిపోతున్నారు అని ఐప్యాక్ సంస్థ రిపోర్ట్ ఇస్తుండొచ్చు.
సో బొత్స సత్యనారాయణ గారు జూన్ తొమ్మిదో తారీఖున ముహూర్తం కూడా పెట్టారు వైజాగ్ లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు.
అది కూడా చెప్తాను సార్, మంచి పాయింట్, మంచి మంచి పాయింట్ గుర్తు చేస్తారు. సో మీరు ఆ చెప్పిన సార్ మీరు ఓడిపోతాను మీరు అనకంటే రేపు పొద్దున్న మా ఏజెంట్లు ఎవరు ఎవరో పోలింగ్ బూత్లోకి మనం గెలుస్తామని పబ్లిక్ గా చెప్పారు. రెండోది బొత్స సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ నిన్న చెప్పారు, మన సీఎం గారు మాట్లాడి కదా వెనక ఆయన పేరు చూడండి, మేము ఓడిపోతున్నాము, మా కర్మ ఏంటి, రేపు పొద్దున ఎలా బతకాలి ఆంధ్రాలో అన్న పేరు. మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు చూడండి, ఆ పేరు చెప్తే వైసీపీ ఓడిపోతుందని. ఇదంతా ఏంటంటే ఎందుకు చెప్తా ఉంటారంటే నూట డెబ్బై ఐదు మూడు వందలు వస్తాయి ఎందుకంటారంటే ఏదో ఏజెంట్లు వెళ్ళకపోతే ఈ పని పార్టీ పరువు పోతుంది, ఆ ఏజెంట్ పోలింగ్ బూత్ ఏజెంట్కి వెళ్ళేలాగా అందులో డీలా పడిపోకుండా చివరి వరకు ఉండేలాగా ఏదో మరొక పార్టీలో మెలాఖాత్ అయిపోయి రెండు రోజులు గెలుస్తా గెలుస్తా ఉంటారు. వాళ్ళకి తెలుసు ఓడిపో అది ఓడిపోయినా గెలిచినా ఎనలిస్టిక్ సంబంధం ఏంటి సార్? అంత ఒక వ్యక్తి మీద, ఒక pawankalyan మీద, ఒక చిరంజీవి మీద, మీరు చిరంజీవి నా ఓటు వేయండి చెప్పడం పౌరుడి బాధ్యత, అది కూడా తప్పున రాజశేఖర రెడ్డి గారు ఐదు
రైట్ రైట్ రైట్
మరి కమల్ హాసన్కి రజనీకాంత్కి ఏం
వందల రూపాయలు వంద రూపాయలు
రాజశేఖర రెడ్డి గారా?
చెప్పారు ఆయన?
లేదు, అక్షర సత్యం గారు, రాజశేఖర రెడ్డి గారు
కోట్లు తినేసారు, లక్షల కోట్లు
పొరపాటున
లేదు కదా.
తినేస్తే మీరు అడగండి.
సత్యం గారు, రాజశేఖర్ గారు, రాజశేఖర్ రెడ్డి కాదు ఆయన పేరు, రాజశేఖర్ గారు.
లేదు రాజశేఖర్ గారు అంటున్నాను సార్, నాకు తెలుసు నా సోదరుడు, మీ ఎదురు చాలా మాట్లాడుకున్నారు, రాజశేఖర్ గారే అని అంటున్నాం.
Okay okay
Rajasekhara Reddy గారు అంటారా, ఎక్కువ మార్చుకుంటాను లేదు నాకు తెలియదు కానీ తప్పది, నా సోదరుడు వాళ్ళు చాలాసార్లు వాదించుకుంటా మాట్లాడుకుంటాం.
right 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 Satyam గారు సమయం లేదండి. రైట్, ధన్యవాదాలు అండి చర్చలో పాల్గొన్నందుకు. మొత్తానికి ఫైనల్గా ఇప్పుడు ఈ డిబేట్కి సంబంధించి ఫైనల్ కంక్లూజన్కి వస్తే చింతా రాజశేఖర్ గారు నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని సరళ బట్టి అభిప్రాయంతో పాటు ఆయన ఒక ఛాలెంజ్ కూడా విసిరారు.
ఓటింగ్ సరళి ఓటింగ్ సరళి బట్టి.
మరి ఆ ఛాలెంజ్